Pawan Kalyan నటించిన harihara veeramallu సినిమా విడుదలైన సందర్భంగా ఒక జన సైనికుడు ఈ సినిమా చూస్తే పోటీ పరీక్షల్లో పది మార్కులు వస్తాయని చెప్పటం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇది తెలుగు చరిత్రను చూపే సినిమా అని విద్యార్థులు చూడాలని అతడు పేర్కొన్నాడు. అయితే ఇది ఫిక్షనల్ మూవీ కావటంతో నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు పరిపాలన నేపథ్యంలో ఈ చిత్రం ఉండటం గమనార్హం. దాదాపు ఐదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత harihara veeramallu సినిమా ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. pawan kalayan హీరోగా క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన ఫిక్షనల్ పీరియాడిక్ యాక్షన్ మూవీ ఇది. గురువారం ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదలైంది. కొన్ని గంటల ముందుగానే ప్రీమియర్ షోలు పడటంతో బుధవారం రాత్రికే టాక్ బయటకు వచ్చింది. సినిమా చూసిన మెజార్టీ ఆడియన్స్ నుంచి నెగిటివ్ రెస్పాన్స్ వస్తోంది. ఫ్యాన్స్ సైతం డిసప్పాయింట్ అయినట్లు తెలుస్తోంది. కాకపోతే వీరమల్లుగా పవన్ నటనకు వారు ఫిదా అవుతున్నారు. ఈ సంగతి అటుంచితే ఇప్పుడు పవన్ సినిమా చూస్తే పరీక్షల్లో పది మార్కులు వస్తాయని జన సైనికులు ప్రచారం చేస్తున్నారు. pawan kalayan ఎన్నడూ లేని విధంగా harihara veeramallu సినిమాని ప్రమోట్ చేశారు. నాలుగు రోజుల నుంచి ప్రభుత్వ కార్యకలాపాలన్నీ పక్కన పెట్టి ప్రచారంలో పాల్గొన్నారు పవన్. ప్రెస్ మీట్ నిర్వహించారు. Pre release event, pre release celebrations కార్యక్రమానికి హాజరయ్యారు. మీడియా ఛానళ్లకి బైట్స్ ఇచ్చారు. మరోవైపు janasena పార్టీ కూడా ఈ సినిమా ప్రచారాన్ని భుజానెత్తుకుంది. పలువురు ఎమ్మెల్యేలు, janasena కార్యకర్తలు సినిమాని జనాల్లోకి తీసుకెళ్లడానికి ర్యాలీలు తీశారు. జన సైనికులందరూ థియేటర్లకు వెళ్లాలని ఆదేశించారు. ఈ క్రమంలో ఒక జన సైనికుడు ఈ సినిమా చూస్తే కాంపిటీషన్ ఎగ్జామ్లో పది మార్కులు వస్తాయని చెబుతున్న ఒక వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. harihara veeramallu అనేది తెలుగోళ్ల చరిత్రను చూపించే సినిమా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ తప్పకుండా ఈ మూవీ చూడాలని, ఎందుకంటే పరీక్షలో ఈ చిత్రం నుంచి పది మార్కులు వస్తాయని జన సైనికుడు చెబుతున్నాడు. దీనిపై నెటిజన్లు విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. మామూలుగా చారిత్రాత్మక సినిమాల ద్వారా హిస్టరీని తెలుసుకునే అవకాశం ఉంటుంది. పోటీ పరీక్షల్లో చరిత్రకు సంబంధించిన ప్రశ్నలు కూడా అడుగుతున్నారు. కాబట్టి అలాంటి సినిమాలు చూడమని సజెస్ట్ చేస్తున్నారు. కానీ వీరమల్లు అనేది ఒక ఫిక్షనల్ మూవీ. చరిత్రలో అలాంటి పాత్ర లేదు. pawan kalayan పాత్రని ఎలివేట్ చేస్తూ తీసిన చిత్రం ఇది. మరి ఈ సినిమా గురించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏం ప్రశ్నలు అడుగుతారో అని, పది మార్కులు ఎలా వస్తాయో జన సైనికులకే తెలియాలని యాంటీ ఫ్యాన్ సెటర్లు వేస్తున్నారు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ పరిపాలన, కోహినూరు డైమండ్, జిజియా పన్ను వంటి అంశాల చుట్టూ హరిహర వీరమల్లు కథ నడుస్తోంది. బహుశా దాన్ని దృష్టిలో పెట్టుకుని పోటీ పరీక్షల్లో ఈ సినిమాకు సంబంధించిన ప్రశ్నకు వస్తాయని జన సైనికులు భావించి ఉండొచ్చని పలువురు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు.